హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా రూమ్లోకి వెళ్ళిన సామ్రాట్కి బెడ్ రెస్ట్కి ఆనుకుని మోకాళ్ళ చుట్టూ చేతులు వేసి బుగ్గలపై ఏకధాటిగా జారుతున్న కన్నీళ్ళని తుడుచుకునే ప్రయత్నం చేయక ఎక్కడో శూన్యంలోకి చూస్తున్న తన్ని చూడగానే గుండె మెలిపెట్టినట్టు అయ్యింది. సామ్రాట్ వచ్చాడని తెలిసినా అతని వైపు చూడకుండా, వెళ్ళిపో బావా, నా లాంటి శాడిస్ట్ దాన్ని మొహం చూసినా నీకు పాపం చుట్టుకుంటుంది అంది కన్నీళ్ళు ఇంకా ఎక్కువ అవుతుంటే. అని నీకు నువ్వు అనుకుంటే సరిపోతుందా అన్నాడు ఒక్కడుగు ముందుకేసి. మరి ఇంకేమనుకోవాలి చెప్పు? మనమిద్దరం ఒక్కటవ్వలేదు, దగ్గర కాలేదు. కానీ నేను ప్రెగ్నెంట్, నా కడుపులో పెరుగుతుంది నీ బిడ్డ కాదు, ఆ తనిష్ బిడ్డ అని చెప్పాలా అని అరిచింది. వెంటనే రియాక్ట్ అయిన సామ్రాట్ డోర్ క్లోజ్ చేసి, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అన్నాడు కోపంగా. అన్నీ అర్థమవుతాయన్నాయి బావా, కానీ నీకే అర్థం కావట్లేదు. నేను ఆ తనిష్ చేతిలో మోసపోయాను. వాడు చేసిన పాపం నా కడుపులో బిడ్డగా పెరుగుతుంది. అంటే నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి వాడు అంటున్నావా అన్నాడు కోపంగా. కుష్త తల దించేసింది కన్నీళ్లతో. కోపాన్ని కంట్రోల్ చేసుకుని తన దగ్గరికి వెళ్ళి చేతిని పట్టుకోబోతుండగా అతని చేయి తాకకముందే తన చేతిని వెనక్కి తీసుకుని, వద్దు, నన్ను ముట్టుకోకు, నేను పెళ్లి కాకముందే చెడిపోయాను, నన్ను తాకి నా పాపాన్ని నువ్వు అంటించుకోకు అంది వెక్కుతూ. ఒక్కసారిగా తన చేయి పట్టుకుని దగ్గరికి లాక్కొని తన తలని కడుపులో దాచుకున్నాడు. కన్నీళ్లు ఇంకా ఎక్కువవుతుంటే బావా అంటూ ఇంకా గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చింది. నీ కడుపులో పెరుగుతుంది వాడి బిడ్డ కాదే, నా బిడ్డ అనగానే షాక్ అయి అతని వైపు చూస్తుంది. సామ్రాట్ నుండి దూరం జరిగి, ఎందుకు బావా నీకు ఏం కాని బిడ్డని నీ బిడ్డ అంటున్నావు? ఇది నా కోసమే కదా. వద్దు బావా, ఎవరో బిడ్డని నీ బిడ్డగా అనుకునే గొప్ప మనసు నీకున్నా నా స్వార్థం కోసం నిన్ను బలి చేయలేను అంది. చెంపల మీద జారిన కన్నీళ్లను తుడుచుకొని అది కాదే అంటుండగా తలుపు కొట్టిన చప్పుడు వినిపించింది ఇద్దరికి. సామ్రాట్ వెళ్ళి డోర్ తెరవడంతో నిషిత, మీనాక్షి గారు లోపలికి వచ్చారు. వాళ్ళని చూడగానే చీర కొంగుతో మొహం తుడుచుకొని ఏం జరగనట్టు నార్మల్గా కూర్చుంది నిషిత. సామ్రాట్ రా అంటూ అతని చేయి పట్టుకొని తన దగ్గరికి తీసుకెళ్లారు ఆవిడ. కంగ్రాట్స్ ఖుషి అని హగ్ చేసుకుంది నిషిత. చిన్నగా నవ్వింది తను. అదేంటే తల్లి కాబోతున్నావని మేమందరం ఇంత హ్యాపీగా ఉంటే నువ్వు డల్గా ఉన్నావు, ఏమైంది, ఒంట్లో బాలేదా అంటే కొంచెం నీరసంగా ఉంది అందుకే అలా ఉన్నాను అని కవర్ చేసింది.
ఇప్పుడు అలాగే ఉంటుంది. అందుకే నిమ్మరసం కూడా తీసుకొచ్చాను. ముందు స్వీట్ ఒకరికొకరు తినిపించుకోండి. ఇప్పుడు ఇదంతా ఎందుకు అత్తయ్యా అంది ఇబ్బందిగా. అదేం కుదరదు, ఇద్దరు స్వీట్ తినిపించుకోవాల్సిందే అని చెప్పేసరికి సామ్రాట్ కుషిత వైపు చూశాడు. తలదించుకొని కనిపించిన అతన్ని చూసి స్వీట్ బౌల్ తీసుకొని తన ఎదురుగా కూర్చునేసరికి అతని వైపు చూసింది అయోమయంగా. పాయసాన్ని స్పూన్తో తీసుకుని తన నోటి దగ్గర పెట్టి, మనం అమ్మ నాన్న కాబోతున్నందుకు కంగ్రాట్స్ ప్రిన్సెస్ అని చెప్పి తను చూస్తుండగానే నోట్లో స్వీట్ పెట్టాడు. షాకింగ్గా చూసింది తను. నాకు కూడా తినిపించు అనేసరికి వాళ్ళ ముందు షో చేయలేక బొమ్మల అదే స్పూన్తో అతనికి స్వీట్ తినిపించింది. నిమ్మరసం తాగి పడుకో ఖుషి, చాలా నీరసంగా కనిపిస్తున్నావు అని ప్రేమగా చెప్పి తాగించు నాన్న అని సామ్రాట్కి కూడా చెప్పి వెళ్ళిపోయింది ఆవిడ. సామ్రాట్ చేతిలో ఉన్న బౌల్లో ఉన్న స్వీట్ని కుషితకి తినిపించి కంగ్రాట్స్ ఖుషి ఖుషి అని తన బుగ్గపై ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. ఎందుకు బాబా ఇలా చేస్తున్నావు? నీది కాని బిడ్డ కోసం ఎందుకు ఇదంతా అంది అసహనంగా. నా బిడ్డ కాదని నేను చెప్పలేదు, వాడు నా బిడ్డే. కాదు కాదు కాదు, వీడు నీ బిడ్డ కాదు. ఎందుకు ఇలా చెప్తున్నావో నాకు తెలుసు, నేను బాధపడకూడదనే కదా. ఎవడో బిడ్డని నేను కండతనని నేనెందుకు చెప్తానే? నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ స్వయానా నా రక్తం, వాడు నా బిడ్డ. ఆ రోజు రూమ్లో నీతో పాటు ఉంది కూడా వాడు కాదు, నేను. అతని మాటలకు షాక్ అయింది తను. ఏమంటున్నావు బావా? అవును, నేను చెప్పేది నిజం. అసలు ఏమనుకుంటున్నావే నా గురించి? నువ్వు నా నుండి దూరం వెళ్తే విడిచిపెడతాను అనుకున్నావా? నువ్వు నా నుండి ఎంత దూరం వెళ్ళినా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను తప్ప నిన్ను దూరం చేసుకోను. ఆ రోజు కూడా ఆ తనీష్ గాడు నిన్ను సొంతం చేసుకోవాలనే చూశాడు. కానీ నేనొచ్చి వాడిని కొట్టి బయటికి గెంటేశాను. కానీ వాడు దాన్నే అడ్వాంటేజ్గా తీసుకుంటాడని అనుకోలేదు, రాస్కెల్. కుషిత లేచి నిలబడి, బావా నువ్వు చెప్తుంది నిజమా? నిజమేనా? వీడు నీ బిడ్డేనా అంది వణికే గొంతులో. అవునే, నా బిడ్డనే అని గట్టిగా చెప్పేసరికి అతన్ని హగ్ చేసుకుంది తను. అతని చుట్టూ ఉన్న చేతులు బిగించి, నువ్వు నిజంగా నిజమే చెప్తున్నావా అంది కన్నీళ్లతో ఇంకోసారి. నా మీద నమ్మకం లేదా? నా మీద నాకు నమ్మకం లేదు బావా. ఆ తనీష్ అంతలా నన్ను నమ్మించాడు. నువ్వు ఇలా చెప్తుంటే ఎటు తెలుసుకోవాలో అర్థం కావట్లేదు, పిచ్చి లేస్తుంది అంటూ తలపట్టుకుంది. తన్ని పొదివి పట్టుకొని, నువ్వు ఫస్ట్ కూల్ అవ్వు, ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు అలా లాలనగా చెప్తూ కన్సోల్ చేసి బెడ్ మీద కూర్చోబెట్టి మెల్లగా నిమ్మరసం తాగించాడు. అవును బావా, మరి ఇన్ని రోజులు నువ్వెందుకు నాకు చెప్పలేదు? దేని గురించి? అదే ఆ రోజు రూమ్లో ఉంది నువ్వే అని అంది కోపంగా.
ఎక్కడ చెప్పనిచ్చావే? ఎప్పుడు చెప్పాలని వచ్చినా నన్ను మాట్లాడనిచ్చావా? ఏదో మాట అనడం, నన్ను రెచ్చగొట్టడం ఇదే పని అన్నట్లు పెట్టుకున్నావు. ఇంకెలా చెప్తారు అని సీరియస్గా చెప్పాడు. మరి రూమ్లో నాకు మెలకువ వచ్చే వరకు ఎందుకు ఉండలేదు? ఆ రోజు నేను లేచే వరకు ఉండుంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా. ఉందామని అనుకున్నాను కానీ తెల్లారేసరికి ఫోన్ వచ్చింది. షేర్స్ అన్నీ డౌన్ అవుతున్నట్లు. ఇంకా అక్కడే ఉండలేక నిన్ను వదిలి రాలేక పిచ్చి పట్టింది. మళ్ళీ ఆ తనీష్ గాడు నీ దగ్గరికి ఎక్కడొస్తాడో అని లోపల నుండి డోర్ లాక్ చేసి బాల్కనీ నుండి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళాక తెలిసింది ఆ తనీష్ వల్లే షేర్స్ పడిపోయాయని, వాడే హ్యాకర్ ద్వారా అలా చేశాడని తెలిసి చాలా కోపం వచ్చింది. తర్వాత నీ దగ్గరికి వద్దామని చాలా ట్రై చేశాను కానీ వర్క్ వల్ల రాలేకపోయాను. అప్పుడే నిషి నాకు ప్లాన్ చెప్పింది. మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ అంటే ఖుషి తప్పకుండా వస్తుందని. ఫ్లోలో చెప్తూ పోతున్నా అతనికి లాస్ట్లో ఏమన్నాడో అర్థమై కుషిత వైపు చూశాడు. ఏమన్నావు? మళ్ళీ అను అంది సీరియస్గా. నేనా? ఏమనలేదు. నిజం చెప్పు, నువ్వు నిషి కలిసి ఏం చేశారు? అవునే, నువ్వు రావాలని ఇద్దరం కలిసి ఎంగేజ్మెంట్ అని ప్లాన్ చేశాం. ముందు నేను ఒప్పుకోకపోయినా నువ్వు రావాలంటే ఈ ఎంగేజ్మెంట్కి ఒప్పుకోవాలని చెప్పేసరికి తప్పక ఒప్పుకున్నాను. అసలు మాకు ఒకరి మీద ఒకరికి పెళ్లి చేసుకునే ఇష్టం లేదు. మేము ఫ్రెండ్స్ లాగే ఉన్నాం. పైగా నిషి అప్పటికే సుహాని ప్రేమించింది. సుహా కూడా తన్ని ప్రేమించాడు కానీ ఇద్దరూ చెప్పుకోలేదు అని మొత్తం చెప్పాడు సామ్రాట్. షాక్లోకి వెళ్ళింది అతని మాటలకి. సామ్రాట్ మెల్లగా తన్ని తట్టేసరికి తేరుకొని కోపంగా చూస్తూ, నా వెనక ఇంత కుట్ర చేసావా నువ్వు అంటూ అతని భుజంపై కొట్టింది. మామూలుగా చెప్తే వింటున్నావా? అప్పటికే నీకు ఎన్నిసార్లు కాల్ చేశారు ఇంట్లో అందరూ, కానీ నువ్వు సరిగ్గా లిఫ్ట్ చేసేదానివి కాదు. లిఫ్ట్ చేసినా ఇంటికి రమ్మని చెప్తే ఏదో ఒక మాట చెప్పి మాట దాటేసేదానివి. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. అప్పటికే నేను చెడిపోయాను అంటుండగా కోపంగా చూశాడు. అబ్బా చెప్పేది వినరా, నువ్వెలా చూసినా నేను చెప్పేది చెప్తాను. అప్పటికే ఆ తనిష్ గాడు నన్ను సొంతం చేసుకున్నాడు అనుకుని చాలా కుమిలిపోయాను. ఇంట్లో వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా మాట్లాడాలని ఉన్నా నాలాంటి పాపిష్టి దాంట్లో మాట్లాడి నా పాపం వాళ్ళకి ఎక్కడ అంటుకుంటుందో అని భయపడ్డాను. మామయ్యకి నేను చాలా ఇష్టం. అలాంటిది మామయ్యకి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేడని ఇగ్నోర్ చేసేదాన్ని. బాధని భరించలేక సూసైడ్ చేసుకోవాలి అనుకున్నాను కదా అనగానే షాక్ అయ్యింది కుషిత.